హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఏంటంటే దొండకాయ ఫ్రై అండి. సింపుల్గా వెరైటీగా చేసుకుందాం. అది ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు: దొండకాయ అండి, నేను ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. శనగపిండి అండి 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ అండి ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. గరం మసాలా ఒక స్పూన్ తీసుకోవాలి. కారం అండి ఒక స్పూన్ తీసుకున్నాను. పల్లీలు అండి ఒక 50 గ్రాములు తీసుకున్నాను. కరివేపాకు అండి ఒక 2 రెమ్మలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఉప్పు తగినంత తీసుకోవాలండి. పసుపు ఒక హాఫ్ స్పూన్ తీసుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు దొండకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని మనం దొండకాయలు తీసుకున్నాం కదండి, ఇవి వేసేసుకొని వీటిలో ఉప్పు అండి ఒక స్పూన్ తీసుకున్నాను. కారం ఒక స్పూన్ తీసుకున్నాను. గరం మసాలా అండి ఒక స్పూన్ తీసుకున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూన్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ అండి ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. శనగపిండి అండి ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్నాం కదా, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలండి. కొంచెం లైట్గా ఒక చుక్కంతా వాటర్ పోసుకోవాలి, ఒక 2-3 డ్రాప్స్ అన్నీ. ఇలా కలుపుకున్నాం కదా, వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. నేను ముందుగానే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇవి ముక్కలు మనం వేసేసుకొని వేపుకోవాలండి.
ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ విధంగా వేపుకోవాలండి. చూసారు కదండి ఇలా ఎలా వేగిపోయాయో, ఈ విధంగా వేపుకోవాలి. మనం దొండకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, మిగిలిన ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లో మనం పల్లీలు తీసుకున్నాం కదండి, వేయించుకోవాలండి. మనం పల్లీలు వేపుకున్నాం కదా, వీటిలలో వేసుకోవాలి. తర్వాతకి మనం కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేయించుకోవాలి. చూసారు కదండి, ఫైనల్గా మన దొండకాయ ఫ్రై రెడీ అయిందండి. ఈ దొండకాయ ఫ్రైని మనం సాంబార్ కానీ పప్పుచారులో కానీ మనం పక్కన వీటిని వేసుకొని మనం తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.